ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము అపోస్తుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనాన్ని ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనాన్ని ధ్యానించుకుందాం. నేను నీకు తోడయున్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు. ఈ పట్టణములో నాకు బహు జనమున్నదని సౌలుతో పౌలుతో చెప్పగా. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు. ఈ యొక్క వాగ్దానము మనకును మన జీవితాలకును మన కుటుంబాలకును దేవుడు ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గ్రహించినట్లయితే, మరి అపోస్తలుడైన పౌలు ఎఫెసు నుండి బయలుదేరి కొరింథునికి వచ్చి మరి పొంతు వంశీయుడైనటువంటి అను ఒక యూదుని అతని భార్య అయిన ప్రిస్కిల్లాను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను. మరి ఎఫెసులో నుండి దేవుని యొక్క సువార్తను ప్రకటించి అక్కడ నుండి మరి కొరింథునకు వచ్చినప్పుడు అక్కడ ప్రిస్కిల్లాను మరియు అకులాను, అకుల్లా ప్రిస్కిల్లా అన్నటువంటి వారిని అపోస్తలుడైన పౌలు కనుగొన్నాడు. కనుగొన్న తర్వాత వారి అంతకుముందే దేవుణ్ణి ఎరిగినటువంటి బిడ్డలుగా వారు ఉంటున్నారు, అకులా ప్రిస్కిల్లా. మరి వారి ఇంట ఉన్నప్పుడు మరి వారు పౌలుతో ఈ యొక్క మాటలు మాట్లాడుతుంటున్నారు, నేను నీకు తోడై ఉన్నాను. ఇది దేవుని యొక్క వాగ్దానము. మరి అలనాడు మోషేతో ఏ రీతిగా అయితే దేవుడు వాగ్దానం చేసి ఉంటున్నాడో, నేను నీకు తోడై ఉన్నాను, అదే రీతిగా యెహోషువతో దేవుడు వాగ్దానం చేశాడు, భయపడకము, నేను నీకు తోడై ఉందును. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మరి మాటగా మనము అర్థం చేసుకోవచ్చు. ఎందుకనగా దేవుని నమ్మినటువంటి బిడ్డలకి ఆయన సన్నిధి, ఆయన ప్రసన్నత సదాకాలము తోడుగా ఉంటుంటున్నది. అపోస్తలుడైన పౌలు మరి సౌలుగా ఉన్నప్పుడు దేవుని బిడ్డలను, దేవుని యొక్క సంఘాలను అనేక రీతిలుగా హింసించాడు. కానీ దేవుడు సౌలును పౌలుగా మార్చి ఆయన పరిచర్యలో ఎంతో ఘనముగా వాడుకుంటున్నటువంటి సందర్భాన్ని పౌలు జీవితాన్ని బట్టి మనం అర్థం చేసుకోగలం. మరి అపోస్తలుడైన పౌలు అనేక ప్రాంతాల్లో సందర్శిస్తూ అనేక రీతులుగా సువార్తను ప్రకటిస్తూ మరి ఎఫెసులో మరి సువార్తను ప్రకటించి కొరింథీ పట్టణంలోకి ప్రవేశించాడు. అక్కడ క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించేదానికి మరి ముందుకు కొనసాగినట్లుగా మనము అక్కడ చూడగలం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాగ్దానం ఉదయకాల సమయంలో దేవుడు నీకు నాకు ఇస్తుంటున్నాడు. దేవుడు నమ్మినటువంటి బిడ్డలుగా మనం ఉన్నప్పుడు మనం దేని విషయం గురించి భయపడాల్సిన అవసరం లే. ఎందుకనగా దేవుని మరి స్వరూపమందు మనం నిర్మించుకుని ఉంటున్నాము. దేవుడు మనల్ని ఐక్యపరచుకుని ఉంటున్నాడు. దేవుడు మనల్ని నిర్మించుకుని ఉంటున్నాడు. ఆయన మనకు సదాకాలము తోడుగా ఉంటున్నాడు. యేసుక్రీస్తు ఏ రీతిగా అయితే తన శిష్యులకు ఒక వాగ్దానం ఇస్తూ ఉంటున్నాడో అదే రీతిగా ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు నాకు వాగ్దానాన్ని ఇస్తూ ఉంటున్నాడు. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడును రాడు. మరి ఒక భరోసాను ఈ యొక్క మాటల్లో అర్థం మనం చేసుకోగలము. అంత మాత్రమే కాదు, అతడు వారి మధ్య దేవుని వాక్యమును బోధించు ఒక సంవత్సరం మీద ఆరు నెలలు అక్కడ నివసించెను. సంవత్సరం ఆరు నెలలు కొరింథీ పట్టణంలో మరి బలముగా సువార్తను ప్రకటించాడు. సువార్తను ప్రకటించి అనేక మందిని క్రీస్తు వైపు నడిపించినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఒక హింసించినటువంటి హింసకుడుగా ఉన్నటువంటి సౌలును దేవుడు ఆయనకు ఇష్టమైనటువంటి రీతిగా ఒక సాధనముగా, ఒక పనిముట్టుగా దేవుడు మార్చుకొని అనేక అద్భుత కార్యాలు, అనేక ఆశ్చర్య కార్యాలు జరిగిస్తూ ఆ బలముగా మరి సువార్తను ప్రకటిస్తూ ఉంటున్నాడు. క్రీస్తు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నా నీవు నేను మరి మనం భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు. మన శత్రువులను మన మీదకి రానియకుండా ఆయన ప్రసన్నత, ఆయన కాపుదల సదాకాలం మనకు తోడుగా ఉంటుందని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్.